ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి, సాయినాథ్ మహారాజ్కి, సాయినాథ్ మహారాజ్కి. మీకు రెండు మేకల కథ తెలుసు. ఆ రెండు మేకల కథ ద్వారా కర్మ ఫలితాన్ని ఎలా మనం అంచనా వేయచ్చు అంటే, వాళ్ళు అంతకుముందు అన్నదమ్ములు, అంతకుముందు జన్మల్లో అన్నదమ్ములు, పైగా ఇంకొక అర్హత ఉంది, బాబావారికి సహవాసగాళ్ళు. అంటే బాబావారు అన్నారు కదా, బాబా నీ పాదాలు పట్టుకున్న వాళ్ళందరూ మోక్షాన్ని పొందుతారా అని అన్నప్పుడు ఆయన ఏమన్నాడు, మామిడి చెట్టుని చూపించాడు, రాలిపోతారు రా అన్నాడు. దానికి ప్రమాణం ఏమైనా ఉందా? ఇదే ప్రమాణం, రెండు మేకల కథ ప్రమాణం. ఎందుకని ఆయన ముప్పై రెండు రూపాయలు కొన్నప్పుడు ఆ రెండు మేకల్ని నాలుగు షేర్ల పప్పు పెట్టినప్పుడు అందరూ విమర్శిస్తారు, అయ్యో బాబా అమాయకుడు అంత డబ్బు పెట్టి కొనేసినాడు, అయ్యి అంత లేవు, అంత ఖర్చు లేదు, బాబా వారు లాస్ అయినాడు అన్నప్పుడు బాబా చెప్పాడు, ఇది మీకు తెలియదు, ఇక్కడ ఇంకొక సిద్ధాంతం వస్తుంది, రుణానుబంధ సిద్ధాంతం. వాడు నాతో రుణానుబంధం ఉంది, గత జన్మల్లో అన్నదమ్ములు, కానీ గత జన్మల్లో అన్నదమ్ములు అంటే మనిషి రూపంలో ఉన్నవాళ్ళు. మనిషి రూపం నుంచి ఎంతో ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మను పొందిన తర్వాత మూర్ఖులు మాత్రమే వెనక్కి వస్తారు. నిక్కచ్చిగా మాట్లాడాలంటే, లేదు పై స్థాయికి వెళ్తారు. కానీ వాళ్ళు అధమ స్థానంలోకి వెళ్ళారు, మరలా మేకలుగా వచ్చారు, జీవులుగా వచ్చారు. దానికి ఎందుకు వచ్చారు అంటే ఆ కథ చెప్పాడు. వాళ్ళిద్దరు అన్నదమ్ములు, మొదట అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత చిన్నోడికి బాగా డబ్బు కలిసి వచ్చింది, పెద్దోడు వాడి మీద ఈర్ష్యపడ్డాడు, వాడిని ఎలాగైనా వాడు సొమ్మును కాజేయాలని చూశాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ ఒకరినొకరు చంపుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు మేకలుగా పుట్టారు. తమాషా ఏంటంటే ఆ కథలో, పరుల సొమ్మును ఆశిస్తే నీచ జన్మ, అన్యోన్యంగా లేకుండా కలహించుకుంటే నీచ జన్మ. ఇంకో తమాషా ఏంటంటే నీచ జన్మ ఎత్తినా కూడా ఇద్దరు కలిసే ఉన్నారు. అంటే దాని అర్థం చూడండి, నాకు అది విచిత్రం అయింది. ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకొని చచ్చారు, ఇద్దరు మేకలుగా పుట్టారు, మళ్ళా ఇద్దరు కలిసే ఉన్నారు, మళ్ళీ రెండు బల్లులు, అక్క చెల్లెళ్ళు. అక్క చెల్లెళ్ళు అంటే మళ్ళా ఇద్దరు కలిసే పుట్టారు కదా, ఇంతకుముందు ఎక్కడ అక్క చెల్లెల్లో తెలియదు, అది ఎక్కడో కాస్త పుణ్యం కూడా తగులుకొని ఉంటుంది, అవునా కదా? కాబట్టి నీ దుర్గుణాలే పునర్జన్మలో నీచ స్థానాలకి నిన్ను దిగజారుస్తాయి. కాబట్టి ఇప్పుడుండే మేకలు ఇప్పుడు మనకు కనిపించే మేకలు ఏదో పాపం చేశాయి, మానసికంగా ఏదో ఒక దుర్గుణంతో ఉన్నాయి. ఏమంటే మేకలుగా పుడితే ఏముంది, దాని పెద్ద విషయం ఏముంది, మనం జీవిస్తున్నాం అవి జీవిస్తున్నాం అనుకుంటారేమో పొరపాటున. కాదు, ఒక మేకకు బట్టే గతి మనకు పెడితే గన ఆ జన్మ ఎంత దుర్భరంగా ఉంటుందో తెలుస్తుంది. ఒక కసాయి వాడు దాన్ని తీసుకెళ్ళి నిలవన మెడ మీద కత్తి వేసి తలను వేరు చేస్తాడు. ఆ నొప్పిని మనం అసలు ఊహించడానికి కూడా వీలుపడదు. దుర్భరం అని ఎలా అంటామంటే అసలు ఊహించగలవా? ఎవడన్నా మనల్ని బలవంతంగా ఈడ్చుకొని వెళ్ళి డప్పులు వాయించ వాయిద్యాలు వాయించుకుంటూ వెళ్ళి దేవుడి చుట్టూ మూడు చుట్లు తిప్పి దాని మీద నీళ్లు చల్లి ఆ నీళ్ళని విదిలించుకోవడానికి ఇట్ట అంటే కనుక ఆ ఇచ్చిందిరా శగినం కొట్టిండ్రా అంటే ఎలా ఉంటుంది? అప్పుడు అనిపిస్తుంది భయం వేసి, అమ్మమ్మ ఈ జన్మ వద్దురా. పశువుగా పుట్టింది. ఏమండి పశువులే కదా, మామూలే కదా. కాదు, నువ్వు మోయలేని బరువుని నీ టైర్ బండి వెనకేసి ఇసుక వేసి ఇంకోటి వేసి జాటీకోలతో కొడుతూ నాకు రెస్ట్ కావాలండి అంటే ఒప్పుకుంటాడా? లేదు, వాతలు లేకేటట్టు కొడుతూ దాన్ని తిప్పుకొని వెళ్తాడే. దాన్ని చూస్తే తెలుస్తుంది అది ఎంత దారుణమైన జన్మ. అందువల్ల మనం దాన్ని తేలిగ్గా తీసుకోకూడదు. ఏముంది ఏమొద్దులేండి అని కుదరదు. కాబట్టి ఒక పంది జన్మ అద్భుతమా? పంది జన్మ అద్భుతమా? మీరు ఏ జన్మ అద్భుతం చెప్పండి? ఏ జన్మలో రెండు చేతులు ఎత్తి భగవంతుడికి దండం పెట్టగలరు? అంతే. ఏ జన్మలో నోరారా సాయి అని పిలవగలవు? మానవ జన్మ. ఏ జన్మలో నీ దుష్కర్మ ఫలితాన్ని పోగొట్టుకోగలవు? జడభరతుడు పోగొట్టుకున్నాడు, అది వేరే విషయం, ఆ కథ కూడా నాకు తెలుసు. అంటే భగవంతుడి సంకల్పం ఉంటే నువ్వు ఏ దేహంలో ఉన్నా కూడా పోగొట్టుకోవచ్చు. జడభరతుడి కథ మీకు తెలుసు కదా, అది కూడా పునర్జన్మకు సంబంధించిన కథ, అద్భుతమైన కథ. అంటే ఏ ఏ వ్యక్తి వల్ల మన దేశానికి భారతదేశం అని పేరు వచ్చిందో ఆ భరతుడికి సంబంధించిన కథలో ఆయన విసిగి వేసారిపోయి ఇంకా నేను మోక్షాన్ని పొందాలని, అలా పొందాలని ఆయన ఒక అరణ్య ప్రాంతానికి వెళ్ళిపోయి, ప్రశాంత ప్రాంతానికి వెళ్ళిపోయి ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే ఒకరోజు ఉదయాన్నే సంధ్యావందనంకి వెళ్ళినప్పుడు ఒక నిండు చూడాలనేటువంటి ఒక జింక లేడీ పిల్ల లేడీ ఆ నీళ్ళ నీళ్ళ కోసం వస్తే ఎక్కడి నుంచో ఒక సింహ గర్జన వినిపిస్తే దానికి భయపడి పరిగిస్తూ దాన్ని నీళ్ళల్లోనే ప్రసవం అయిపోతే ఆ తల్లి మరణిస్తే ఆ చిన్న లేగ లేగదూడను తీసుకొని ఆయన సాక్కుంటూ ఆయన ప్రేమంతా దాని మీద కురిపిస్తూ ఆయన ఏ లక్ష్యం కోసమైతే వచ్చాడో తపస్సు చేసుకోవడానికి దాన్ని మర్చిపోయి దాంతోనే జీవిస్తూ జీవిస్తూ దాని గురించి ఆలోచిస్తూ చనిపోతే మనకు భగవద్గీత ప్రకారం చివరిలో ఏదైతే అనుకుంటావో అదే కదా జన్మ వస్తుంది. మరలా ఆయన జింకగా పుడతాడు. మరి జింకగా పుట్టాడు కదా అని వదిలేయలేదు. జింకగా పుట్టినా భగవంతుడు ఆయనకి ఆ జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని ఇచ్చి నేను పొరపాటు చేశాను, ఒక లేడీ పిల్ల కోసం నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను, అందువల్ల ఈ జన్మలోనైనా దాన్ని సాధిస్తానని ఆయన ప్రత్యేకంగా ఒక పర్ణ ఒక ఆశ్రమంలోకి వెళ్ళి నిరంతర నామస్మరణ చేస్తూ భగవంతుని ధ్యానిస్తూ మరలా ఆయన మానవ దేహాన్ని పొందుతాడు. అది కథ, మన అందరూ తెలిసిన కథ. అంటే మీరు చూస్తుంటారు పేపర్లలో, ఒక పందండి గుడి చుట్టూ తిరిగిందండి, చూసారా? ఒక పాము అండి శివాలయ శివాలయంకి వెళ్ళి ఆడ పడగలాగా ఎత్తిందండి. ఒక కుక్క బాబా గుడికి వస్తుంది, అది భజన చేస్తూ ఉంటుంది. ఒక పిల్లి, చూసారా? ఇవంతా అవే. నేను అది చూసినప్పుడంతా ఏమనుకుంటానంటే భరతుడు స్టోరీ నాకు గుర్తొస్తుంది. ఓహో, ఏమో వాళ్ళు ఈ జన్మలోనే పొందాలనుకున్నారేమోనని. అందువల్ల సాయిబంధులారా, నీచ జన్మలకు ఇంకొక ఉదాహరణ ఉంది, చెన్నబసప్ప. అది అద్భుతమైన కథ కదా, అద్భుతమైన కథ. దాన్ని మీకు గుర్తుంటే కనుక, ఆ క్యారెక్టర్లు గుర్తుంటే, ధనాశాపరుడైనటువంటి లోబి, లోబి భార్య, పూజారి, డుబ్కి, నాలుగు క్యారెక్టర్లు సినిమాలాగా చేయొచ్చు దాన్ని, అద్భుతమైనది. కాబట్టి డుబ్కి నిరుపేదరాలు, రెండు వందల రూపాయలకి తాకట్టు పెడితే వాడు దాన్ని స్వాధీనం చేసుకుంటాడు లోబి. కాబట్టి ఆయన ధనాశాపరుడు, దేవాలయం మరమ్మతుల కోసం డబ్బులు ఇస్తే దాన్ని భోంచేస్తాడు. ఆయన భార్యకేమో భక్తి ఉంది, భక్తి ఉంది, శివ సాక్షాత్కారం స్వప్నంలో అయ్యింది. ఆయన ఆమె తన డబ్బుని తన బంగారాన్ని కూడా ఇవ్వడానికి సిద్ధపడింది. ఆ తర్వాత స్టోరీ అంతా మీకు తెలుసు. ఆ ధనాశాపరుడు ఏం చేస్తాడు, భార్యను కూడా మోసం చేసి ఆమె నగలకి వెయ్యి రూపాయలు మాత్రమే ఖరీదు కట్టి రెండు వందల రూపాయలకి డుబ్బికి దగ్గర తీసుకున్నటువంటి పొలాన్ని ఆమెకి ఇచ్చి మోసం చేస్తాడు. అంటే కట్టుకున్న భార్యను కూడా మోసం చేసేటువంటి ధనాశాపరుడు, దేవాలయం సొమ్ము తిన్నటువంటి ధనాశాపరుడు, ఒక నిరుపేదరాలు అవసరం కొద్దీ తాకట్టు పెడితే దాన్ని కూడా దోచుకున్నటువంటి ధనాశాపరుడు. ఇది కథ. వాళ్ళు అందరూ పిడుగుబడి చనిపోయారు. పిడుగుబడి భార్యాభర్త చనిపోయారు. ఆ తర్వాత వీళ్ళు కూడా చనిపోయారు. తర్వాత మరుజన్మ. మరుజన్మలో చాలా సీక్రెట్లు ఉన్నాయి దాంట్లో. ఆ మరుజన్మలో కానీ చూస్తే చాలా రహస్యాలు ఉన్నాయి. అదేంటంటే ఆ లోబు ఎలా పుడతాడు? వీరభద్రప్పగా పుడతాడు. ఎక్కడ, ఏ కుటుంబంలో? అది పుణ్యం. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టడం పుణ్యం. కానీ చేసిన పాపానికి అనుభవించాలి కదా, దాన్ని మళ్ళీ తీసుకుంటా. అంటే అర్థం ఏంటంటే ఆ పుణ్యరాశి ఉంటే కనుక నువ్వు అది నీకు కలిసి వస్తూ ఉంటుంది. బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. మరలా ఆయన భార్య పూజారి కూతురుగా పుట్టింది, అదే ఊర్లో కూతురుగా పుట్టింది. మరలా వాళ్ళిద్దరు ఏమైనారు? భార్యాభర్తలు. అందుకనే మీరు ఇప్పుడు నుంచి కోరుకోండి, ఈయనే నా భర్త కావాలా, ఈయనే నా భర్త కావాలా అంటే మీకు అవకాశం ఉంది. ఎందుకంటే ప్రమాణం ఉంది. వాళ్ళిద్దరూ మరలా భార్యాభర్తలు అయినారు. అయినారా లేదా? మళ్ళా భార్యాభర్తలు అయినారు. కాబట్టి ఈ డుబ్కి ఏమైంది?
చెన్నబసప్పగా పుట్టింది. ఆమె డుబ్కిగా స్త్రీ, మరలా పురుషుడిగా పుట్టింది. ఇదంతా జన్మ జన్మరహస్య సిద్ధాంతాలు. ఇవన్నీ అద్భుతంగా ఆలోచిస్తే కనుక చాలాసేపు మాట్లాడుకోవచ్చు వీటిని, నేను క్లుప్తంగా చెప్తున్నా. ఆ తర్వాత ఆ వెయ్యి రూపాయలకు కొన్న పొలం కాస్త లక్ష రూపాయలు అయింది. లక్ష రూపాయలు అయినప్పుడు దుర్బుద్ధులు మరలా మరలా వచ్చేసాయి. మరలా ఇద్దరు కొట్టుకున్నారు. వీరభద్రప్ప ఏమి ఏం జన్మెత్తాడు? పాము. చెన్నబసప్ప ఏమెత్తాడు? కప్ప, కప్పెత్తాడు. ఆ శత్రుత్వం మరలా కొనసాగింది. మరి బాబావారి అనుగ్రహం అనే టాపిక్ ఎక్కడ ఉంది ఇక్కడ? ఎస్, చెన్నబసప్పకి హామీ ఇచ్చాడు కాపాడతానని. జన్మం మారినా బాబావారు వచ్చి కాపాడు. అంటే అర్థం ఏంటి? ఈరోజు నువ్వు ఇక్కడ పూజ చేసావు, పూజ చేస్తే ఈ జన్మకే సరిపోతుంది అది. బాబావారి అనుగ్రహం జన్మ జన్మలకు మనకు దొరుకుతుందనడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం కాదా? కాబట్టి ఈరోజు చేసింది ఈరోజే కాదు, వచ్చే జన్మకు కూడా అకౌంట్కి మారుతుంది. కాబట్టి ఈరోజు మీరు చేసినటువంటి గొప్ప త్యాగం ఏందా త్యాగం ఏంటి? మీరు చేసిన గొప్ప త్యాగం ఒకటిన్నర గంట బాబా కోసం కూర్చోవడం. ఈ త్యాగం ఊరకనే పోదు. కాబట్టి ఇక్కడ వరకు కర్మ సిద్ధాంతాన్ని గురించి అద్భుతంగా మన సచ్చరిత్రలో ఇంకా చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇంకా దాన్ని ముగించి నేను ఇప్పుడు ఈ karma siddantam తెలుసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అదిగా తెలుసుకోవాలి. నేను ఒకటి చెప్తాను, అదేంటంటే పుణ్యరాశిని పెంచుకోవాలి. ఎలా ఎలా పెంచుకుంటాం? పుణ్యరాశిని పెంచుకోవడానికి మూడు మార్గాలు ఉన్నాయి. మనస, వాచ, కర్మ. సింపుల్గా ఉంది కదా. మనసుతో మంచి చేయండి, మంచి ఆలోచించండి. మాటతో మంచి చేయండి, మంచి ఆలోచించండి. అదేవిధంగా కర్మలతో మంచి పనులు చేయండి. మంచి పనులు అంటే ఏ ఏవి మంచి పనులు, ఏవి చెడ్డ పనులు చెప్పాలనా? ఆ సిలబస్ మనకు తెలుసు ఆల్రెడీ. ఏది మంచో తెలుసు, ఏది చెడో తెలుసు. చెడు అని తెలిసిన దానికి స్టాప్ పెట్టండి, మంచి అని తెలిస్తే ప్రొసీడ్. మనకుంది కదా signal, stop and proceed. Stop అని పెట్టడం ప్రయత్నపూర్వకంగా పెట్టాలి, ప్రొసీడ్ ప్రయత్నపూర్వకంగా చేయాలి. దానికి కూడా బాబావారు చెప్తే అండి ఈ దొంగ మాటలు వద్దు. తప్పు చేసేవాడు వాడు ఏమంటాడంటే, బాబావారు గాన ఈ తప్పు చెయ్యొద్దు అంటే నాకెందుకు సంకల్పం కల్పించాడు? దుర్మార్గమైన ఆలోచన ఇది. అంటే బాబావారు తప్పు చేయమంటాడా? కాదు, అది నీ ప్రయత్నపూర్వకంగా చేయాలి, ప్రయత్నపూర్వకంగా ఆపాలి, ఇది తప్పు ఆపాలి. ఆపలేకపోతే అర్థం ఏంటంటే గత జన్మల సంస్కారాలు, గత జన్మల వాసనలు నిన్ను వెంటాడుతూ ఉన్నాయి, వాటిని కత్తిరించాల్సిందే. ఎలా కత్తిరించాలో సచ్చరిత్రలో చెప్పారు. మొదటికంతా తెగ నరకాలి, మొదలు కూడా ఉండకూడదు. మొదలు ఉంటే మళ్ళీ అది వస్తుంది చిగుర్లేస్తే. తెగ నరికేసేయాలి. దేంతో తెగ నరకాలి?
గుర్తొచ్చిందా మీకు అది? వైరాగ్యం అనే పదునైన కత్తితో తెగ నరకాలి. అప్పుడు ఆ వాసనలు అన్నీ కూడా పోతాయి. వాసనలు ఉంటాయి, ఒక్కొక్కరికి కొన్ని వాసనలు ఉంటాయి. అన్ని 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 రోజులు బాబా సాంగత్యంలో ఉండి బాబా వారికి అద్భుతమైన ప్రచారం చేసి బాబా యొక్క మహత్యాన్ని తెలిసినటువంటి నానాసాహెబ్ చందోర్కర్ కూడా గోషా స్త్రీ వచ్చినప్పుడు అరే చాలా అందంగా ఉంది అని ఒకసారి స్త్రీని చూసి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది బుద్ధి? సంస్కారం. సంస్కారం వస్తుంది. సంస్కారం వచ్చినప్పుడు ఇదేం చేస్తాడు? సట్కాతో అటు దెబ్బేస్తాడు, మళ్ళీ మామూలు అయిపోతుంది. కాబట్టి సంస్కారాలను తెగ నరకాల్సిందే. కాబట్టి మంచిగా జీవించగలిగితే అద్భుతం. ఎందుకంటే మంచిగా జీవించలేని రోజు నీ బ్రతుకు దుర్భరం అవుతుంది. ఏమండి, ఎవరైనా చనిపోయారనుకోండి, మంచివాడా చెడ్డవాడా అనేది బతికున్నప్పుడు నిర్ణయించరు ఎక్కువ మంది. ఎప్పుడు నిర్ణయించబడుతుంది? చనిపోయిన తర్వాత ఆయనకు ఒక ట్యాగ్ వేస్తారు. మన వాళ్ళు అందరికీ వేసే ట్యాగ్ అది కాదు, కీర్తిశేషులు వేస్తారు. వాడు అపకీర్తి తెచ్చుకున్నవాడైనా కీర్తిశేషులు వేస్తాడు, అది కాదు. దుర్మార్గుడైనా ఆ ట్యాగ్ కాదు. మంచోడండి పాపం పోయాడు, చాలు నీ జన్మ ధన్యం, అంత సంపాదించుకున్నావు, ఇంకేం అవసరం లేదు నీకు. దుర్మార్గుడండి పోయినాడు. ఒక ఆయన రోడ్డు మీద నడిచిపోతా ఉన్నాడు. రోడ్డు మీద నడిచిపోతూ ఉంటే ఒక షామియానా వేస్తున్నారు ఇంటి దగ్గర. ఆడేదో ఏడుస్తూ ఉన్నారు, ఏడుపులు వినిపిస్తూ ఉన్నాయి. ఈయన వెళ్ళాడు, అరే ఇక్కడేదో చనిపోయినట్టున్నారే అని పోయి దగ్గరకు పోయి చూశాడు. తల్లి ఏడుస్తూ అంటుంది, అరే ఈ వయసులో నన్ను ఒంటరిదాన్ని చేసి అనాథన చేసి చచ్చావు కదరా అని ఏడుస్తూ ఉంది. పక్కనే ఒక ఆమె ఉంది, భార్య అనుకుంటా అనుకున్నాడు ఈయన, భార్య లాగుంది. ఆయన అంటున్నాడు, ఇద్దరు బిడ్డల్ని నా నెత్తిన వేసి ఒక్క ఆదాయం లేకుండా ఒక్క రూపాయి లేకుండా నట్టేట ముంచిపోయినాడే దుర్మార్గుడు అని తిడుతూ ఉంది. ఆ చుట్టూ కొంతమంది మాట్లాడుతుంటే విన్నాడు. ఏం మాట్లాడుతున్నారంటే, ఈ రోజుతో మన ఊరికి పట్టిన పీడ ఎరగడైపోయిందిరా, ఎప్పుడెప్పుడు పోతామో అని ఎదురు చూసినావు, పోయినాడురా అని అంటున్నారు. ఇంకాస్త పక్కకి వెళ్ళాడు, వీడికి ఆసక్తిగా ఉంది వీడికి. పక్కకి వెళ్తే వాళ్ళు అంటున్నారు, వాడు ఎవడికి తెలియకుండా నా దగ్గర అప్పు చేసిపోయినాడు, కాగితం రాసేయమంటే కూడా రాసేలేదు దుర్మార్గుడు, ఇప్పుడు ఎవరిస్తారు, వాళ్ళ దగ్గర ఏం లేదు, నేనెవరు చెప్పుకోవాలరా భగవంతుడా అని వాడు ఏడుస్తున్నాడు. అప్పుడు ఇతను అనుకున్నాడు, వీడెవడు పరమ దుర్మార్గుడు, వీడిని చూడాల్సిందే ఖచ్చితంగా అని అనుకొని దగ్గరికి వెళ్ళి ఆ తెల్ల బట్ట వేసి ఉంటారు కదా, దాన్ని అలా తీశాడు. తీస్తే ఆశ్చర్యం, ఆడున్నది ఎవడో కాదు వీడే, వీడే అక్కడ ఉండేది. ఇదంతా ఏంటి? కళ, స్వప్నం. స్వప్నం. దిక్కుమలు లేచి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత అరే నేను చచ్చిపోతే ఎంత దారుణంగా ఉంటుందా, ఈ క్షణంలో ఇంత దారుణంగా ఉంటుందా? నేను తప్పు చేస్తున్నా, ఇంకా ఈ పొరపాటు నేను చెయ్యను. ఆత్మవిమర్శ మొదలైంది. ఆ స్వప్నం ఇచ్చింది ఎవరు? భగవంతుడే కదా. ఆయన బాబా నమ్ముంటే బాబా అంటే అర్థం ఏంటంటే, మన జీవితాన్ని తరచు చూసుకోకుండా జీవించేస్తే కనుక వదిలే మన అనవసరం. లోభత్వం పనికిరాదని బాబా అంటే లోబిగా ఉంటే ఎలా? ఒక్కడై రావడం ఒక్కడై పోవడం నడుమ ఈ నాటకం విధిలీలా, వెంట ఏ బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుదివేళ, మరణమనేది ఖాయమని మిగిలెను తీపి గాయమని, నీ బరువు నీ పరువు మోసేది ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ నలుగురు. రాజని పేదని మంచని చెడ్డని భేదమే ఎరుగది యమపాశం, కోట్ల ఐశ్వర్యము కటిక దారిద్ర్యము హద్దులే చెరిపెలే మరుభూమి, మూటలలోని మూలధనం చేయదు నేడు సహగమనం, మన వెంట కడగంట నడిచేది ఆ నలుగురు, ఆ నలుగురు. ఎంత అద్భుతమైన మెసేజ్. ఆ నలుగురిని సంపాదించుకోవడమే సాయి తత్వం. ఆ నలుగురు నిన్ను మెచ్చుకుని వీడురా సాయి బిడ్డ అంటే అని పొగిడించుకోవడమే సాయి మార్గం. అలా మన అందరం ఉండాలని కోరుకుంటూ, కష్టాలు రానియండి, అనుభవిస్తాం. కర్మ ఫలితాలు అనుభవించడానికి సిద్ధపడిన వారికి ఇంకేముంది? అందువల్ల ఒకవేళ కష్టం వస్తే ఆ కష్టంలో కూడా మంచి ఉంటుంది. మీరు గ్రహిస్తే కనుక కష్టంలో కూడా మంచి ఉంటుంది. ఆ మంచిని గ్రహించగలగడమే ఆధ్యాత్మిక జ్ఞానం నాకు తెలిసినంత వరకు. నది ప్రవహిస్తూ పోతూ ఉంది సముద్రంలో కలవడానికి. దాని దాని లక్ష్యం ఏంటి? సముద్రంలో కలిసిపోవాలి. నది యొక్క లక్ష్యం అదే. అలా పరుగులు పెడుతూ ఆనందంగా ఉరకలేసుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్తూ ఉంది నది. ఒక మానవుడు వచ్చి దానికి అడ్డుకట్ట వేశాడు.
అడ్డుకట్ట వేసి దాని లక్ష్యాన్ని చే భేదించాడు. రే నువ్వు కలవడానికి లేదు అని అడ్డుకట్ట వేసి వాళ్ళు జలజలా పారేటువంటి ఆ నదికి అడ్డుకట్ట వేసి వాటి స్టాక్ పెట్టేశాడు. అప్పుడు ఆ నీళ్లు కుమిలిపోతాయి. అరే రే నా లక్ష్యాన్ని దెబ్బతీశాడు ఈ దుష్ట మానవుడు అని. కొన్నాళ్ల తర్వాత వర్షాలు పడనప్పుడు, భూములు ఎండిపోయినప్పుడు ఈ నీళ్ళని పాయలుగా చేసి అలా వదిలితే ఆ నీళ్లు వెళ్ళి అనేక పొలాలు పొలాలను తడుపుకుంటూ పైర్లు పండించుకుంటూ చివరికి వాటి యొక్క లక్ష్యాన్ని చేరినప్పుడు అప్పుడు అనుకుంటాయట, ఆ రోజు ఆనకట్ట వేసింది వేయబట్టి ఈరోజు ఇంత మంచి చేయగలిగినాను నేను. ఒకవేళ వదిలేసి ఉంటే నిర్దాక్షిణ్యంగా అనవసరంగా పోయి కలిసిపోయి ఉండేదాన్ని, ఉప్పు నీళ్ళలో కలిసి నేను కూడా ఉప్పుగా మారిపోయి ఉండేదాన్ని. ఈరోజు కదా నా జీవితం ధన్యమైంది అని అను అనుకుంటాయట. కాబట్టి జీవితంలో వచ్చే ప్రతి అడ్డంకి నీ మేలు కోసమే అని భావించినట్లయితే, ప్రతి కష్టం మనల్ని ఉద్ధరించేది అని భావించినట్లయితే, ప్రతి దుఃఖం నిన్ను ముందుకు నడిపించేది అని భావించినట్లయితే ఆ జ్ఞానం ఒక్కటి చాలు మనల్ని తరింపజేయడానికి. ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
జన్మరాహిత్యం గురించి చేతులు ఎత్తమన్నప్పుడు ఎవరు ఎత్తలేదు, నేను ఎత్తలేదు. ఏమయ్యా ఎందుకు ఎత్తలేదు? అదే నిజానికమ్మా ఇక్కడ ఉన్న వాళ్ళల్లో దాదాపుగా అందరూ మోక్షం కావాలని హాయిగా కోరుకుంటున్న వాళ్ళే, కానీ ఎవరు చెయ్యి ఎత్తలేదు. ఎందుకంటే ఎత్తితే మళ్ళీ ఏమేమి చెప్తారో, ఏమి వదలమంటారో, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పట్లేదు. అంటే ఏమీ వదలకుండా ఏమీ పోగొట్టుకోకుండా మోక్షం కావాలని కోరుకుంటున్నాం, అంతేగాని అన్నీ వదిలేసుకుంటేనే మోక్షం వస్తుందంటే అలాంటి మోక్షం మాకు అక్కర్లేదని కూర్చున్నాం మనం అందరం కూడా. దాన్ని నా వరకు నేను సమర్థించుకునే ప్రయత్నం ఏమిటంటే, ఎప్పుడైతే బాబా మార్గంలోకి వచ్చామో, బాబాను ప్రేమించడం నేర్చుకున్నామో, బాబా గురించి చెప్పడం మొదలుపెట్టామో, ఆ ఆనందంలో జన్మరాహిత్యాన్ని మనసు కోరుకోవట్లేదు. మళ్ళీ జన్మలు కావాలి, మళ్ళీ బాబా భక్తులుగా బ్రతకాలి, మళ్ళీ బాబా గురించి చెబుతూ జీవించాలి అని మారిపోయింది, ఆ కోరిక మారిపోయింది. అందుకే చెయ్యదు. దీన్నే భగవద్గీతలో చివరి ఏమంటాడంటే మోక్ష సన్యాస యోగం అని ఒకటి ఉంది, పద్దెనిమిదో అధ్యాయం. అంటే ఏంటి? మోక్షాన్ని సన్యసించేశాడు భగవద్గీత చదివినవాడు. అంటే ఆ స్థితి ఏంటి? నాకు మోక్షం అక్కర్లేదు. మరి ఏంటి, ఎందుకు అక్కర్లేదు అన్నాడు? అన్నం తిన్నవాడికి మళ్ళీ అన్నం కావాలని ఎలా అయితే అనిపించదో, పదిహేడు అధ్యాయాలు చదివిన తర్వాత వాడికి మోక్షం వచ్చేసి ఉంటుంది కాబట్టి మోక్షం కావాలి అనే దాని కోరిక లేదు, మోక్ష సన్యాస యోగం అన్నాడు. ఆ విధంగానే బాబా భక్తులుగా ఉన్నటువంటి మనము, బాబా ప్రేమను పొందిన మనము, మనకు మోక్షం విషయం మర్చిపోయాం. మనం బాబా ప్రేమే, బాబా యొక్క భక్తే. మళ్ళీ వచ్చే జన్మలు ఏమైతే మళ్ళీ మనం బాబాని పూజించేది ఎలా, ప్రేమించేది ఎలా, ఆయన ప్రేమను పొందేది ఎలా, ఆయన గురించి చెప్పుకునేది ఎలా, ఆయన గురించి చెబుతుంటే విని ఆనందించేది, ఈ అదృష్టాలను పోగొట్టుకుంటామా అనే ఒక భావన రావడం వల్ల ఆ కోరిక అనేది పక్కకి వెళ్ళిపోయింది. దానికే కృష్ణ చేత చివరిలో ఒక గొప్ప కథ, లాస్ట్ కథ అదే అనమాట. ఏంటి? ప్రవహిస్తున్నటువంటి నీటికి ఒక డ్యాములాగా అడ్డకట్ట కడితే అది మొదట తిట్టుకుంది, ఏమి నేను వెళ్ళిపోయి సముద్రంలో కలిసిపోయేదాన్ని నన్ను అడ్డుకున్నాడే వీడు అని చెప్పి. అంటే సముద్రంలో కలవడమే మోక్షం. కానీ అడ్డుకట్టేసిన తర్వాత ఏమైంది? వర్షాలు పడకుండా ఆగిపోయిన సందర్భంలో ఈ కాలువల ద్వారా వెళ్ళి పంటలన్నీ పండించినప్పుడు అదే తిట్టుకున్న ఆ నదీమ తల్లే ఆనందపడింది. అరే వాడు అడ్డుకట్ట కట్టడం వల్ల కదా నేను ఇన్ని పొలాలను పండించగలిగాను అని చెప్పి అనుకుంది. అలాగే మనము మోక్షం పొందకుండా బాబా మార్గంలో భక్తి మార్గంలో ఉండి ఇన్ని ఆనందాలు పోతూ పొందుతూ ఉంటే వీటిని ఎందుకు కోల్పోతాం? ఎంత గొప్ప ప్రయోజనం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఆయన ఆయన చెప్పిన సత్సంగం, ఆయన పాడిన పాటలు మనందరికీ బ్రహ్మానందాన్ని కలిగించాయి. ఇటువంటి ఆనందాల్ని ఎందుకు కోల్పోవాలి? కాబట్టి ఈ జన్మ అనేది ఉంటేనే గొప్ప, కానీ మోక్షానికి ఏం గొప్ప ఉంది అని ఆయన చెప్పిన కథలోనే ఆ మోక్షం కంటే కూడా ఈ విధంగా పది మందికి ఉపయోగపడడం, పది మందిని ఆనందం పరచడమే గొప్ప అనే స్థితి మనకు పరమాత్మ ఇప్పుడు బాబా మార్గంలో ఉండడం ద్వారా మనకు వచ్చింది. ఇక నేను కర్మ సిద్ధాంతంలోకి వెళ్ళదలుచుకోలేదు, ఎందుకంటే అదంతా గజిబిజి గందరగోళం. చెప్పేది రెండు మాటలు చెప్పి karma siddantam వదిలేస్తా. పూర్ ఇప్పుడు ఆగామి కర్మలు అంటున్నారంటే ఈ జన్మలో చేసినటువంటి కర్మలు వచ్చే జన్మలు వస్తాయి. ఈ జన్మలో నేను ఒకరిని మర్డర్ చేస్తే నన్ను తీసుకెళ్లి జైల్లో పడేసి పన్నెండు సంవత్సరాలు జైలు శిక్ష చేశాక మళ్ళీ వచ్చే జన్మకి ఎలా వెళ్తుంది? కాబట్టి ఇక్కడే పనిష్మెంట్ తీసుకున్నాక వచ్చే జన్మకి వెళ్ళడానికి లేదు అది. కాబట్టి ఆగామి కర్మలు ఏంటి, ఏవి వచ్చే జన్మకు వస్తాయనేది కూడా కొన్ని దానికి సంబంధించినవి ఉంటాయి. ఒకటే, పాప పుణ్యాలు మనుషులు చేసినప్పుడు అవి ఎవరికీ తెలియకుండా శిక్ష అనుభవించకుండా తప్పించుకుంటే అది వచ్చే జన్మకు వస్తుంది, అన్నీ రావు. పుణ్యం కూడా నేను పదివేలు ఇచ్చి నా పేరు మైకులో పదిసార్లు చెప్పారా లేదా, బండ మీద పేరు రాశారా లేదా అని చూయించుకుంటే ఆ పుణ్యం ఇక్కడే ఫలితం పొందావు, నీకు ఆ పుణ్య ఫలితం వచ్చే జన్మకు రాదు. కానీ నిస్వార్థంగా ఎవరికీ తెలియకుండా చేసే దాన ధర్మాలు పుణ్యాలు అవి వచ్చే జన్మలకు వస్తాయి. కాబట్టి ఇప్పుడు నేను బాగా తినకూడనిది కూడా తింటే గ్యాస్ ప్రాబ్లం వస్తుందని తెలిసి కూడా నేను తింటే అది ఈ జన్మకు సంబంధించిందే కానీ పూర్వజన్మకు సంబంధించింది కాదు. కాబట్టి అకస్మాత్తుగా సడన్గా వచ్చే రోగాలు ఏవైతే ఉన్నాయో, దీర్ఘవ్యాధులు ఏవైతే ఉన్నాయో, యాక్సిడెంట్లు ఏవైతే ఉన్నాయో ఇవి పాప ఫలితాలు పూర్వజన్మవి.
అనుకోకుండా వచ్చే ఐశ్వర్యం ఏదైతే ఉందో, పేరు ప్రఖ్యాతులు ఏవైతే ఉన్నాయో అవి పూర్వజన్మలో చేసిన పుణ్యాన్ని. కాబట్టి ప్రతి ఒక్కటి పూర్వజన్మకి వెళ్ళిపోవు, ప్రతి ఒక్కటి పూర్వజన్మదే మనం అనుభవించే అవకాశం లేదు. ఈ జన్మలో చేసిన పాపకర్మలకు పుణ్యాలకు కొన్ని ఈ జన్మలోనే అనుభవిస్తాము, కొన్ని మాత్రమే వచ్చే జన్మకు వస్తాయి. ఇందాక చెప్పినట్టుగా దానం కానీ ధర్మం కానీ మంచి పని కానీ దాని కీర్తి ప్రతిష్టలు వెంటనే పొందాలని ఎవడైతే అనుకుంటాడో వాడికి ఇక్కడే పొందుతాడు, వచ్చే జన్మకు రాదు. కానీ నువ్వు ఎవరికి, అందుకనే మన వాళ్ళు స్వామి చెప్పారు, కుడి చేతితో చేసే దానం ఎడమ చేతికి కూడా తెలియకుండా ఉండాలి అని. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మేము ఇచ్చాం డబ్బులు పేరు రాయలేదేంటి, మేము ఇచ్చాం డబ్బులు దేని ఖర్చు పెట్టారు అని ఈ విధమైనటువంటి గుళ్ళల్లో జరుగుతుంటాయి. వాటి జోలికి వెళ్ళబాకండి. ఇచ్చారా మర్చిపోండి, వదిలేసేయండి, ఎవరికీ తెలియకుండా దాచిపెట్టుకోండి. అలా ఎవరికీ తెలియకుండా చేసే దానం వంద రెట్లుగా వస్తుంది. అదే మనం తెలిసేటట్టుగా చేసి మన మైకులో మన పేరు పదిసార్లు చదివించుకుంటే అది ఇక్కడే క్లోజ్ అయిపోతుంది. బ్యాంకులో నీ అకౌంట్ ఒక్క రూపాయి కూడా ఓపెన్ అవ్వదు. కాబట్టి దా ఆ విధంగా మనం కర్మ చేయాలని కోరుతూ సత్సంగాల ద్వారా ఇటువంటి మంచి మంచి విషయాలు తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు. సత్సంగానికి సరిసమానమైనటువంటి ఫలితం ఇచ్చేది ఈ భూప్రపంచం మీద మరొకటి లేదుగాక లేదు. ఇది శంకర భగవత్పాదులు చెప్పింది. అటువంటి గొప్ప ప్రక్రియలో మనమందరం కూడా ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఆ భాగ్యాన్ని సాయినాథుల వారు, సద్గురుదేవుల వారు, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వారు, ఆ హరిహరరావు గారు, ఈ పెద్దలందరూ కూడా కలిసి ఇంత శ్రద్ధగా సంసారాన్ని ఈ రెండు మూడు గంటలు వదిలేసి, మీలాంటి వాళ్ళు నెల రోజులు వదిలేసి చేస్తున్న ఈ ప్రతి ఒక్కటి బాబాగారి దగ్గర కౌంట్లో ఉంటుంది. మనకు తెలుసు, బాబాగారు జేబులో ఉన్నటువంటి డబ్బులు తీసి ఇది నానాది, ఇది కాకాది, ఇది దాచ్యాది అని అనేవాడు. మనందరి కూడా ఆయన జేబులో ఉన్నాయి. కాబట్టి ఎంత చేసుకుంటే అంత ఎక్కువగా ఆ తండ్రి మనల్ని అనుగ్రహిస్తాడు.